బస్సు ఎట్లుందో తెల్సుకుందామని బస్సెక్కిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వాతలు పెట్టిన మహిళలు. మహిళ డబ్బులిచ్చి టికెట్ కొన్న వాళ్ళు నిలబడుతున్నారు, మేము కూసొని పోతున్నాం, ఇది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే ఫ్రీ బస్ సంతోషంగా ఉందా లేదా? మహిళ ఏం సంతోషం, జాబ్ చేసుకునే వాళ్ళకి తప్ప కూలి పని చేసుకునే మాకు ఏమన్నా ఉపయోగం ఉందా? ఎమ్మెల్యే టికెట్ డబ్బులు మిగులుతున్నాయి కదా. మహిళ ఏమన్నారు, రోజు పోతున్నామా, మాకేం పని లేదా? ఇంతకు ముందు ఇంత రష్ ఉండకపోతుండే, ఫ్రీ బస్ అనేసరికి ఒకరి మీద ఒకరు పడుతున్నారు.
మీకోసం మేము నిలబడాలి. మీరు చెప్పాలి మరి, నేను అన్నా అనుకో మళ్ళీ బదనాం చేస్తాను. ఫ్రీ టికెటా? చాలా సంతోషంగా ఉందా లేదా మరి? ఎంత నుంచి మునుగోడుకి ఎంత టికెట్ అంత
20 రూపాయలు మునుగోడు, నల్గొండకు 40 రూపాయలు. రోజు పోతావా? మాకు ఏం పని?
అవునమ్మా, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు నల్గొండకు?
మరి ఏం పని లేదు మాకు. నల్గొండ ఊరు పిల్లగానికి దెబ్బ తాకిందని పోతున్నాం. మాకు ఏం పని లేదు.
మీకు అంతకుముందు ఫ్రీ పెట్టక ముందుకు సీట్లు దొరికేదా?